నమస్కారం అందరికీ. నా పేరు Nune Suresh, Nalgonda district Congress party Dalitharatna award గ్రహీత అడ్వకేట్ మీ నూనె సురేష్. భారతదేశం గర్వించదగినటువంటి దళిత నాయకులలో గొప్ప వ్యక్తి జయంతి రోజు ఫిబ్రవరి పద్నాలుగు రోజు. ఆయననే ఈ భారతదేశంలో మొట్టమొదటి తొలి దళిత ముఖ్యమంత్రి, తొలి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులుగా అయినటువంటి దామోదరం సంజీవయ్య గారి పుట్టినరోజు ఫిబ్రవరి పద్నాలుగు రోజు. ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి సంవత్సరంలో కర్నూలు జిల్లాలో కల్లూరు మండలం పెద్దపాడు గ్రామంలో మునిదాసు సుంకలమ్మ దంపతులకు జన్మించినటువంటి బిడ్డ ఒక దళిత నిరుపేద కుటుంబంలో, అణగారిన దళిత కుటుంబంలో, మాల కుటుంబంలో జన్మించినటువంటి కులానికి చెందినటువంటి సామాజిక వర్గానికి చెందినటువంటి దామోదరం సంజీవయ్య చిన్న వయసులోనే తను పుట్టినటువంటి మూడు రోజులకే తన తండ్రి మునిదాస్ గారు చనిపోవడం, అనేకమైనటువంటి కష్టాలు నష్టాలు ఓర్చుకొని ఎనిమిది కిలోమీటర్లు కర్నూలు మున్సిపల్ స్కూల్కి పోయి ఎనిమిది కిలోమీటర్లు పోయి చదువుకొని, నడుచుకుంటూ పోయి చదువుకొని, చిరిగిన బట్టలు వేసుకొని కటిక దరిద్రాన్ని అనుభవించినటువంటి దామోదరం సంజీవయ్య మద్రాసు లయోలా లా కాలేజీలో ఒక ఉన్నతమైన విద్యను అభ్యసించి ఒక అడ్వకేట్గా, ఒక విద్యావంతుడిగా అనేకమైనటువంటి గొప్ప గొప్ప చదువులు చదివినటువంటి దామోదరం సంజీవయ్య పంతొమ్మిది వందల యాభై రెండులో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఆయన ఎమ్మెల్యే కూడా గెలవడానికి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసులోనే, పిన్న వయసులోనే మొట్టమొదటి అతి తక్కువ వయసులో ఎమ్మెల్యే అయినటువంటి వ్యక్తి దామోదరం సంజీవయ్య, ఒక దళిత బిడ్డ. మరియు అదేవిధంగా యాభై రెండు నుంచి అరవై వరకు ఆయన మద్రాసు రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నీలం సంజీవారెడ్డి యాభై ఆరు వరకు ముఖ్యమంత్రి ఉన్న కాలంలో ఆయన క్యాబినెట్లలో రాజగోపాలాచారి కావచ్చు, ప్రకాశం పంతులు వీళ్ళ క్యాబినెట్లో మంత్రులుగా ఆయన పనిచేయడం అనేది జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు వరకు ఈ యొక్క ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. కాబట్టి దామోదరం సంజీవయ్య గొప్ప గొప్ప చదువులు చదివి ఒక అద్భుతంగా మాట్లాడేటటువంటి మేధస్సు ఉన్నటువంటి, సామాజిక సేవా దృక్పథం ఉన్నటువంటి దామోదరం సంజీవయ్యను మరి నాటి దేశ ప్రధానమంత్రి అయినటువంటి చాచా నెహ్రూ ముఖ్యమంత్రిగా ప్రకటించడం జరిగింది. ఆయన రెండు సంవత్సరాల పాటు పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు వరకు ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయడం జరిగింది. ఆయన అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగింది. ఆయన ఉన్నప్పుడే ఈరోజు మనం ఏదైతే చెప్పుకుంటా ఉన్నామో వృద్ధాప్య పింఛన్, ఈరోజు మన వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు ఈరోజు చాలా మందికి తెలుసు. కానీ ఈ యొక్క వృద్ధాప్య పింఛన్లు, వితంతు పింఛన్లు ఎవరిచ్చారంటే ఒక దళిత బిడ్డ, ఈ దేశంలో మొట్టమొదటి దళిత ముఖ్యమంత్రి అయినటువంటి దామోదరం సంజీవయ్య. మరి పంతొమ్మిది వందల అరవైలో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ యొక్క వితంతు పింఛన్లు కానీ వృద్ధాప్య పింఛన్లు కానీ ఇవ్వడం జరిగింది. ఆ వృద్ధాప్య పింఛన్లు ఇవ్వడానికి ఒక రీజన్ ఉంటుంది. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత తన ఇంటికి అమ్మగారిని చూసుకోవడానికి మరి పెద్దపాడు కర్నూలు జిల్లాకు వచ్చి పెద్దపాడు ఇంటికి వచ్చి చూసిపోతున్న క్రమంలో తన తల్లి ఆ తల్లికి ఆ పోయే మూమెంట్లో తల్లికి వంద రూపాయలు చేతిలో ఇచ్చి ఆమెకి ఇచ్చి వెళ్ళిపోతున్న క్రమంలో, మరి బిడ్డ నువ్వైతే నాకు ఇచ్చినావు, నువ్వైతే నాకు ఉన్నావు, కానీ మరి నాలాంటి నిరుపేదల తల్లులు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి ఏంది నాయనా అని చెప్పే వరకు మరి వెంటనే ఆయన కనికరించి, అవును వాస్తవంగా నాలాంటి తల్లులు చాలా మంది ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై మూడు జిల్లాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా వృద్ధాప్య పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచన అక్కడి నుంచే పుట్టింది. ఈ యొక్క వృద్ధాప్య పింఛన్ అనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. ఆ విధంగానే వృద్ధాప్య పింఛను నాటి నుంచి నేటి వరకు కొనసాగడానికి దానికి బీజం వేసింది దామోదరం సంజీవయ్య. కాబట్టి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలను కూడా అమలు చేయడం అనేది జరిగింది. గాజుల దిన్నె వరదల వరదరాజుల ప్రాజెక్టు ద్వారా ఈ యొక్క రాయలసీమ ప్రాంతానికి నీరు అనేది అందజేసినటువంటి గొప్ప యోధుడు దామోదరం సంజీవయ్య. అదేవిధంగా పులిచింతల ప్రాజెక్టు కావచ్చు, వంశధార ప్రాజెక్టు కావచ్చు, ఈ యొక్క ప్రాజెక్టులను నిర్మాణం చేసింది మరి దామోదరం సంజీవయ్య. ఈరోజు అప్పట్లోనే నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మిస్తున్నటువంటి క్రమంలోనే మరి దానికి సిమెంట్ సంబంధించినటువంటి ఐటెం సంబంధించినటువంటి స్టీలు రాడ్ సంబంధించింది, ఇనుపు ఇనుము సంబంధించినటువంటి సామగ్రి ఏదైతే ఉంటుందో నాగార్జున సాగర్ ప్రాజెక్టు నిర్మాణంలో కూడా ఆయన పాత్ర క్రియాశీలకమైనటువంటి పాత్ర దామోదరం సంజీవయ్య. సంజీవయ్య ఈరోజు గతంలో ఉన్నటువంటి ఎస్సీలకు పద్నాలుగు శాతం రిజర్వేషన్ ఉంటే పదిహేడు శాతం వరకు పెంచడం జరిగింది. తర్వాతకి వచ్చినటువంటి పాలకులు దాన్ని తీసేసి ఆ పదిహేను శాతానికి కుదించడం జరిగింది. అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్లు పద్నా ఇరవై నాలుగు నుంచి ముప్పై ఎనిమిది శాతము రిజర్వేషన్లు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి దామోదర సంజీవయ్య. మరి కాపులకు కూడా రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. తర్వాతకి వచ్చినటువంటి ఆ పాలకులు ఆ యొక్క రిజర్వేషన్లు కుదించడం, తక్కువ చేయడం అనేది జరిగింది. దామోదరం సంజీవయ్య చేసినటువంటి కృషి ఈరోజు మధ్యాహ్న భోజనం స్కూళ్ళల్లో మధ్యాహ్న భోజనం తింటున్నాం అంటే, ఈరోజు స్కాలర్షిప్లు వస్తున్నాయంటే ఆయన ఉన్నప్పుడే ఇవన్నీ చేయడం జరిగింది. ఆయన ఈ యొక్క దేశానికి పంతొమ్మిది వందల అరవై నుంచి అరవై రెండు వరకు ముఖ్యమంత్రిగా చేసిన క్రమంలో మరి అరవై రెండు సంబంధించినటువంటి ఎలక్షన్లో మరి ఒంటి చేత్తోనే ఆయన గెలిపించి మరి తర్వాతకి ఆయన ముఖ్యమంత్రి పదవి నుంచి పోయి ఆ పార్టీ అధిష్టానం గుర్తించి నాటి ప్రధానమంత్రి గుర్తించి ఆయనకు దేశంలో కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షునిగా మరి ఆయనను ప్రకటించడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై నాలుగులో ఒక దఫా, మరి ఇందిరాగాంధీ పీరియడ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు వరకు ఆయన రెండోసారి కాంగ్రెస్ పార్టీకి జాతీయ అధ్యక్షుడిగా పనిచేయడం జరిగింది. ఒక దళిత నిరుపేద కులంలో పుట్టి ఆయన గొప్ప చదువులు చదివి దేశ స్థాయి గర్వించేటటువంటి గొప్ప వ్యక్తి. ఆయన మాట్లాడడం అద్భుతమైన స్పీచ్, అనర్గళంగా మాట్లాడడం, ఇంగ్లీష్లో మాట్లాడడం, ఆయన స్పీచ్ను ఆయన యొక్క మేధాస్సును చూసి నాటి ప్రధానమంత్రి నెహ్రూ గారే సంజీవయ్య గారు సంజీవ సార్ అని పిలిపించుకున్నటువంటి గొప్ప యోధుడు దామోదరం సంజీవయ్య. కాబట్టి సంజీవయ్య సంబంధించినటువంటి అనేకమైనటువంటి ఆ సేవలు ఆయనకు ఉన్నాయి. ఆయనకు తనకు నేను నేను పిల్లలను కంటే నేను పిల్లలను కంటే ప్రజలకు సేవ చేయలేను అని చెప్పేసి తన భార్య అయినటువంటి కృష్ణవేణమ్మకు చెప్పి ఒప్పించుకొని తన పిల్లలు కాకుండా వాళ్ళు జాగ్రత్త పడి సమాజ సేవల్లో నిమగ్నమైనారు. కాబట్టి ఆయన అరవై రెండు తర్వాత ఆయన నెహ్రూ కాలంలో కావచ్చు, నెహ్రూ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, మరి లాల్ బహదూర్ శాస్త్రి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన రాజ్యసభ సభ్యునిగా ఉండి మరి కేంద్ర మంత్రి మంత్రి మంత్రిగా కూడా నిర్వహించడం జరిగింది. కార్మిక శాఖ మంత్రిగా, వాణిజ్య శాఖ మంత్రిగా, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా కేంద్రంలో ఆ మంత్రిగా ఉండి అనేకమైనటువంటి సమూలమైన కార్మిక చట్టాలకు సంబంధించినటువంటి కార్మికుల చట్టాలు, కార్మికులకు ఏవైతే బెనిఫిట్స్ ఉంటాయో ఆ బెనిఫిట్స్ అని కూడా ఆయన చేయడం జరిగింది. ఆ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సంబంధించినటువంటి అనేకమైనటువంటి కార్మికులకు చేయడం అనేటువంటి దామోదరం సంజీవయ్య ముప్పై తొమ్మిది సంవత్సరాల వయసులో, అతిపిన్న వయసులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా అయినటువంటి దామోదరం సంజీవయ్య అనేకమైనటువంటి సామాజిక సేవలు కార్యక్రమాలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు ప్రమోషన్లు, ఉద్యోగ ప్రమోషన్లు కల్పించినటువంటి వ్యక్తి. నిర్బంధ ఉచిత విద్య సంబంధించి, మధ్యాహ్న భోజనం సంబంధించి అనేకమైనటువంటి వృద్ధాప్య పింఛను, వితంతు పింఛను ఇవన్నీ కూడా ఆయన చేయడం అనేది జరిగింది. ప్రాజెక్టులు సంబంధించి అనేక సంబంధించి చేసినటువంటి త్యాగాలు చేసినటువంటి ఆయన ఆయన యొక్క జీవిత స్ఫూర్తి, తన పిల్లలను వద్దనుకొని చెప్పేసి కనకుండా సమాజ సేవ కోసం దేశ అభివృద్ధి నిర్మాణంలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి దామోదరం సంజీవయ్య ఒక దళిత ముఖ్యమంత్రి అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షునిగా రెండుసార్లు ఎన్నిక కావడం అంటే ఆషామాషి కాదు. అంతా ఆయన మేధాసి, ఆయన మేధావితనం, ఆయన యొక్క సేవా దృక్పథం వల్లనే కావడం జరిగింది. ఆయన మే పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల డెబ్బై రెండు మే ఎనిమిది రోజు ఆయన అనారోగ్యంతో చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన రోజే తన వివాహం, మ్యారేజ్ డే సందర్భ, మ్యారేజ్ రోజు కూడా ఆ రోజు కావడం విశేషం. కాబట్టి ఆయన యొక్క జీవితాన్ని స్ఫూర్తితో, నీతి నిజాయితీతో నిస్వార్థంగా పనిచేయాల్సినటువంటి అవసరం, నేటి పాలకులు ఆయన స్ఫూర్తితో పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి అందరు కూడా వీడియో చూసి, చూసిన వాళ్ళు అందరు కూడా ఆయన స్ఫూర్తితో పనిచేసి అందరు లైక్, షేర్ చేయగలరని కోరుతా ఉన్నాను.